చాలామంది డబ్బులు దాచుకునేటప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు మాత్రం చేయకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బులు దాచుకోవడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాస్తు ప్రకారం చీకటిగా ఉన్న చోట డబ్బులు దాచుకోకూడదు. చీకట్లో డబ్బుల్ని పెట్టడం వలన సానుకూల శక్తి తొలగిపోయి ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది. డబ్బులని ఎప్పుడూ కూడా టాయిలెట్లకు పక్కన ఉంచకండి. ఇలా ఉంచడం వలన కూడా ధనం ప్రవాహం ఆగిపోతుంది, సంపద పోతుంది. వాస్తు ప్రకారం దక్షిణం వైపు డబ్బులు దాచుకోకూడదు. దక్షిణం వైపు డబ్బులు దాచుకోవడం వలన ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ దిశలో డబ్బులను పెట్టొచ్చు? డబ్బులు దాచుకునేటప్పుడు ఉత్తరం వైపు పెట్టడం మంచిది. ఉత్తరం వైపు డబ్బులు ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ధనం పెరుగుతుంది. ఉత్తరం వైపు కుబేరుడు దిక్కు కాబట్టి ఈ దిశలో డబ్బులు ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందులు వంటివి కలగవు.